Hi friends, welcome to our channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మేము మార్నింగ్ పెళ్ళికి వెళ్ళాము. అక్కడ ఈ బొమ్మల పెళ్ళిళ్ళు ట్రెడిషనల్గా ఉన్నాయి. ఇక్కడ మన సాంప్రదాయపూర్వకంగా పెళ్ళి బొమ్మల పెళ్ళిళ్ళను ట్రెడిషనల్గా పెట్టారన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉన్నాయో బొమ్మలను. నిశ్చితార్థం చేసుకోవడం, మళ్ళీ పసుపు దంచడాలు, మంగళ స్నానాలు, మెహందీ ఫంక్షన్స్ ఇక్కడ అన్ని విధాలుగా ఇట్లా పెట్టారన్నమాట. చూడండి, చిన్న చిన్న బొమ్మలు హల్దీ ఫంక్షన్స్లో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దుగా ఉందో. అండ్ ఇక్కడ పెళ్లి కూతుర్ని చేస్తున్నారంట ఫ్రెండ్స్. పెళ్లి కూతుర్ని చూడండి ఎంత చూడముచ్చటగా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ పెళ్లి కొడుకు చేశారంట, చిన్నగా పెళ్లి కొడుకుని చూడండి. అండ్ ఇక్కడ ఏంటంటే పెళ్లి కూతుర్ని ఇప్పుడు పెళ్లి బట్టలు తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టారంట. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళు. అండ్ ఇక్కడ సుముహూర్తం, ఇక్కడ తబలాలు వాయించటాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ కన్యాదానం చేస్తున్నారు. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న, పెళ్లి కొడుకు వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న. ఇక్కడ కన్యాదానం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ ఏంటంటే నిశ్చితార్థం అంట. చూడండి బొమ్మలు ఎలా ఉన్నాయో, ఎంత చూడముచ్చటగా ఉన్నాయంటే చాలా సూపర్గా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళది పెళ్ళి అవుతుంది. చిన్న చిన్న బొమ్మలు, ఇక దండలు మార్చుకోవడం, పెళ్లి చేసుకోవడం, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, పంతులు, సప్తపది. ఇక్కడ పెళ్ళైనాకడ ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు 7 అడుగులు వేస్తున్నారు. ఇక్కడ చూడండి దండలు మార్చుకుంటున్నారు. అండ్ ఇక్కడ గౌరీ పూజ చేస్తున్నారు. ఇక్కడ పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు వాళ్ళ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ. ఇక్కడ విందు భోజనాలు, పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి భోజనాలు పెడుతున్నారన్నమాట. అండ్ ఇక్కడ చూస్తే వధువరులకు ఆహ్వానం పలుకుతున్నారు. ఇక్కడ చూడండి, ఇదైతే పెళ్లి కొడుకు వాళ్ళది గృహప్రవేశం అన్నమాట. చూడండి ఎంత ముచ్చటగా ఉందో చూడడానికి కూడా.